Hi, hello, నమస్తే, welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వాస్తు ఎక్స్పర్ట్ దోమల నాగేంద్ర గారు. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, ఇవాళ మన టాపిక్ వచ్చేసి veedhi potu.
అవును
veedhi potu కొంతమంది అంటారు శుభం అని అంటారు, ఇంకొంతమంది అశుభం అని అంటారు.
అవును అవును
కొన్ని వీధి పోట్లలో చూస్తూ ఉంటే రోడ్డు ఎదురుగానే కొన్ని ఇల్లులు ఉంటాయి.
అవును
సో అలా చూడగానే అరే అది మంచిది కాదు అని అంటూ ఉంటారు.
అవును.
అసలు veedhi potu ఎదురుగా ఇల్లు ఉండొచ్చా సార్?
ఓకే, మీరేమడుగుతున్నారు అంటే, అవునవును, మీరేమడుగుతున్నారంటే ఒక ఇంటికి రోడ్డు తగులుతుంది అనగానే అది veedhi potu కదా, దాంట్లో కొందరేమో మంచిది అని అంటారు, కొందరేమో చెడు అంటారు.
ఎన్ని టైప్స్ ఆఫ్ వీధి పోట్లు ఉంటాయి?
సో ఏది నమ్మాలి, ఏది నమ్మకూడదు? మరి
శుభం అని ఎప్పుడు వినం సార్, అశుభమే అని అంటాం.
అశుభం అంటే ఓకే, మీ అనుభవం ఏం చెప్తుంది అంటే రోడ్డు తగులుతుంది అంటే అశుభం, మంచి కాదు అని మీ ఆలోచన అన్నమాట.
అవును.
సో అది వాస్తవమేనా? మరి దాంట్లో మంచి అన్ని చెడియే ఉంటాయా, మంచి కూడా ఉంటాయా అనేది మనం ఈ వీడియోలో చూద్దామండి. సో మీరు అడిగిన డౌట్కు ఇది తూర్పు కదా, తూర్పుకు మనం ఎన్ని రకాలుగా చూసుకోవచ్చు అంటే, ఈ తూర్పు అంటే ఇది ఈశాన్యం అండి, ఇది ఈశాన్యం అవుతుంది, ఇది ఆగ్నేయం అవుతుంది తూర్పుకు. ఇక్కడ మనకు రోడ్లు ఈ విధంగా తగులుతాయి, ఇదొకటి. ఇంకొకటి వచ్చేసి ఇక్కడ తగులుతుంది, ఇగో ఇక్కడ తగులుతుంది. ఇంకోటి వచ్చేసి ఇక్కడ తగులుతుంది, ఇంకోటి కూడా వస్తుంది, ఈ విధంగా వస్తుంది.
అంటే ఇంటికి ఎదురుగా 3 వీధి పోట్లు కూడా ఉండొద్దు అని అంటారు.
ఇప్పుడు మీకు అన్నీ చెప్తున్నాను నేను క్లియర్గా. ఎన్ని వీధి పోట్లు వస్తాయి అంటే, ఒక ఈస్ట్ ఫేసింగ్, ఇది తూర్పు అండి, తూర్పుకు ఇన్ని రకాలుగా తగిలే అవకాశం ఉంది.
ఓకే.
మీ డౌట్స్ అన్నీ క్లారిఫై చేస్తున్నాను నేను. తూర్పు రోడ్డుకు ఇటువైపు ఇది తూర్పు రోడ్ అండి, బిల్డింగ్ అంతా తూర్పు దిక్కు ఉంది. ఎన్ని రకాలుగా రోడ్లు తగిలే అవకాశం ఉంది. ఇది ఒకటి అండి, ఇది రెండు, ఇది మూడు, ఇది నాలుగు, ఇది ఐదు. 5 టైప్స్ ఉంటుందన్నమాట. ఇంకా ఎక్కువ కూడా ఉంటాయి, కార్నర్ నుంచి కూడా వచ్చి తగులుతూ ఉంటాయి, అది వేరే సబ్జెక్టు.
అవును.
ఇక్కడి నుంచి వచ్చి ఇలా కట్ అవుతుంది, ఇక్కడి నుంచి రోడ్ వస్తుంది, ఇలా వచ్చేసి ఇక్కడ తగులుతుందండి, తూర్పు ఆగ్నేయం తగులుతుంది. సో అది ఈ టాపిక్ తర్వాత నేను ఆ టాపిక్ చెప్తాను, ఇదే లైన్లో చెప్తాను నేను.
తప్పకుండా సార్.
అంటే తూర్పు ఫేసింగ్కు తూర్పు రోడ్ ఉన్నప్పుడు ఎన్ని రకాలుగా రోడ్స్ హిట్ అవుతాయి అనేది చూసినప్పుడు మనం ఇది ఈశాన్యం అంటామండి. ఇది ఈశాన్యం ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా వచ్చినప్పుడు ఇక్కడ తగులుతుంది, ఇక్కడ తగులుతుంది, ఈ కార్నర్కి తగులుతుంది.
అవును,
దీన్ని ఇది తూర్పు ఈశాన్యం తగులుతుంది, ఉత్తర ఈశాన్యం తగులుతుంది. ఈ విధంగా తూర్పు ఈశాన్యం తగిలినా ఉత్తర ఈశాన్యం తగిలినా చాలా చాలా మంచి ఫలితాలు ఉంటాయండి, 100% మంచి ఫలితాలు ఉంటాయి.
మంచి ఫలితాలే. ఓకే ఓకే.
సో దీనికోసము ఎక్కువ ఖరీదు పెట్టి ల్యాండే కానీ ఫ్లాటే కానీ ప్లాటే కానీ ఎక్కువ డబ్బులు పెట్టి కొంటారు. మీరు మార్కెట్లో చూడండి, ఎక్కువ డబ్బులు పెట్టి కొంటారు ఇలాంటి వాటికి.
ఓకే.
ఈశాన్యము వీధి, దీంట్లో veedhi potu వీధి చూపు అంటే పోటు అంటే పొడి చేసేది అనమాట, చెడు చేసేది. ఇది మంచి చేసేది కాబట్టి దీన్ని వీధి చూపు అందాం. రెండు రకాలుగా మంచి చేసేవాళ్ళు మంచి వ్యక్తులు, మంచిగా చూడాలి అంటాం కదా. సో ఇది మంచి చేసేది కాబట్టి వీధి చూపు.
పోటు అంటే దీన్నే వీధి పోట్లు అన్నప్పటికీ కూడా కొన్ని మంచి చేస్తాయి కాబట్టి దాన్ని వీధి చూపుగా పిలవడం మంచిది కదా, మంచి వాళ్ళను మంచి అంటాం. సో ఇది వీధి చూపు, ఇది మంచి చేస్తుంది, ఇది చెడు చేయదు. సో ఈ డైరెక్షన్లో వచ్చినప్పుడు రెండు ఇక్కడ తగులుతుందండి, ఇక్కడ కూడా తగులుతుంది.
అదే ఈశాన్యం వైపు ఉంటే పాజిటివ్ మనకి.
ఇది ఎస్ పాజిటివ్ కంప్లీట్ ఈశాన్యం అనమాట. దీంట్లో ఉత్తర ఈశాన్యం ఉంది, తూర్పు ఈశాన్యం. ఈ యాంగిల్లో వస్తుంది ఇంటికి చూడండి, ఈ యాంగిల్లో రోడ్ వస్తుంది, ఈ విధంగా రోడ్ వస్తుంది. సో ఇట్లా ఉండడం రేర్, ఇట్లా ఉండడం చాలా రేర్. కొందరికి ఉంటాయి, కొందరికి కలిసి వస్తాయి, వాళ్ళకి దొరుకుతూ ఉంటాయి. ఇది కూడా అదృష్టంతో కూడుకొని ఉంటుంది. వాళ్ళకు పూర్వీకుల నుంచి అదృష్టం కనుక అలా ఉంటే సో ఖచ్చితంగా ఇలాంటివి దొరుకుతూ ఉంటాయండి. సో ఇది ఫస్ట్, ఇది చాలా మంచి చేస్తుంది. ఇట్లా కనబడగానే, రోడ్డు కనబడగానే చాలామంది ఏమనుకుంటారంటే భయపడుతూ ఉంటారు.
అవును,
అయ్యో రోడ్డు చూడగానే భయపడతారు, వచ్చిన బంధువులు కూడా భయపెడుతూ ఉంటారు. ఆ రోడ్డు ఉంది, అది మంచి చేయదు, మీరు ఇల్లు కాల్ చేసుకోండి, ఇల్లు అమ్ముకోండి, అందుకే మీకు మంచి జరగట్లేదు అంటే ఇది మంచిది. కానీ వాళ్ళు దీన్ని ఇంట్లో ఉన్న మిగతా భాగాల మీద దృష్టి పెట్టకుండా దీన్ని మాత్రమే దృష్టి పెట్టి వచ్చే బంధువులు కానీ చూడడానికి వచ్చిన వాళ్ళు కూడా అదే చెప్తూ ఉంటారు కదా. సో దాంతో బెంబేలెత్తిపోయి ఇల్లు అమ్మాలనుకుంటారు, అమ్మేస్తారు. సో అది కాదు, ఇది చాలా మంచి చేస్తుంది. సో వెరీ గుడ్, 100% మంచి ఫలితాలు వస్తాయండి దీంతో. 100% ఎస్, 100% మంచి ఫలితాలు వస్తాయి.
ఈశాన్యం వైపు ఉంటే.
నెక్స్ట్ ఇది ఈశాన్యం తర్వాత ఇది తూర్పు ఈశాన్యం, ఇది కంప్లీట్ ఈశాన్యం, ఇది తూర్పు ఈశాన్యం.
అవును, తూర్పు ఈశాన్యంగా ఉంది.
ఇది కూడా చాలా మంచిదే, ఇది కూడా చాలా మంచిదే, ఇది కూడా మంచి ఫలితాలనే ఇస్తుంది. దీనికి భయపడాల్సిన అవసరము లేదు.
లేదు.
అంటే ఇలా కనబడగానే మంచిదండి, చెడు అనేది దాంట్లో లేదు, అది మంచి ఫలితాలను ఇస్తూ ఉంటుంది. అంటే ఇది తూర్పు ఈశాన్యం, ఇది ఈశాన్యము, ఇది తూర్పు ఈశాన్యం అంటారు. సో ఈ రోడ్డు చూసి భయపడి చెడు చేస్తుంది అనుకోవడానికి వీల్లేదు. అవగాహన ఉన్న వాళ్ళు ఇలాంటి రోడ్డు ఉండాలని చెప్పి పోటీ పడి ఎక్కువ డబ్బులు పెట్టి కొంటూ ఉంటారు. అది ఫ్లాటే కావచ్చు, ప్లాటే కావచ్చు. సో ఇది కొనడానికి అవకాశం ఎక్కువ ఉంది చాలా. దీంట్లో కూడా పోటీతత్వం ఉంటుంది. కొంతమంది వెతుకుతూ ఉంటారు, నాకు కూడా ఫోన్ చేస్తూ ఉంటారు, గురుగారు ఒక మంచి తూర్పు ఈశాన్యం బిల్డింగ్ చూడరా, మీరు తూర్పు ఈశాన్యం ప్లాట్ కానీ ఒక ఓపెన్ ల్యాండ్ ఏదైనా చూడరా, చూస్తే మేము కొంటామండి, ఎక్కువ డబ్బులు పెట్టినా రెడీ ఉన్నాం, ఎందుకంటే మీరు వాస్తవాలు కాబట్టి నాకు చెప్తూ ఉంటారు. సో నేను అలాంటి బిజినెస్ ఏం చేయను, సరే సార్ మీరు చూసుకోండి, ఒకవేళ నన్ను చూస్తే మంచిగా చెడే చెప్తాను, అంతవరకే నా పాత్ర అని చెప్తూ ఉంటాను.
అంటే సార్ తూర్పు ఈశాన్యం వైపు ఉంటే ఎలాంటి లాభాలు కలుగుతాయి?
ఎస్, మంచి ప్రశ్నే సార్. తూర్పు ఈశాన్యం వైపు ఇది ఉంటే ఆ ఇంట్లో ఉన్న మగవాళ్ళు సక్సెస్ రేట్, పేరు ఉంటుంది, ఖ్యాతి ఉంటుంది, సమాజంలో గుర్తింపు ఉంటుంది. దాన్ని మించి లీడర్గా ఎదుగుతాడు, లీడర్గా సక్సెస్ అవుతాడు. సమాజం ఎవరైనా కోరుకునేది ఏంటంటే సమాజంలో గౌరవం కోరుకుంటారు, ఖ్యాతి కోరుకుంటారు, పేరు కోరుకుంటారు, పబ్లిక్లో వాళ్ళు గొప్పతనం చాటుకునే విధంగా ఉండాలని కోరుకుంటారు కదా. అది ఇక్కడ జరుగుతుంది తూర్పు ఈశాన్యం వల్ల. తక్కువ టైంలో ఎక్కువ సక్సెస్ అవుతూ ఉంటారు, మార్కెట్లో మంచి పేరు వస్తూ ఉంటుంది, వాళ్ళు ఆశించిన ఫలితాలు లభిస్తూ ఉంటాయి, పేరు ఖ్యాతి లీడర్గా ఎదుగుతారండి. షార్ట్ పీరియడ్లో ఒక మాటలో చెప్పాలంటే లీడర్గా ఎదుగుతూ ఉంటారు. వాళ్ళని ఎవరు కొట్టలేరు, వాళ్ళని ఎవరు తిట్టలేరు, వాళ్ళ దగ్గరికి వచ్చి నమస్కరించి పోవాల్సిందే తప్ప తిట్టే అవకాశము ఉండదు.
దీని యొక్క గొప్పతనం అది. ఇంకొకటి అండి, ఇక్కడికి వచ్చినప్పుడు ఇప్పుడు తూర్పులో చూశాను చూడండి, తూర్పు ఇది ఏమంటూ ఉంటారంటే అది మంచా చెడా, కొందరేమో న్యూట్రల్ అంటారు. తూర్పు మధ్యలో ఉంది కదా న్యూట్రల్ అంటారు. నేనేమంటానో తెలుసా, మీకే ప్రశ్న వదిలేస్తాను. ఎలా వదిలేస్తానంటే మీరు చూడండి, ఇది చాలా జాగ్రత్తగా గమనించండి. రోడ్ ఈ విధంగా ఉందండి, ఈ విధంగా రోడ్ వచ్చేసింది. అప్పుడు ఇక్కడి నుంచి వచ్చిన వ్యక్తి ఇక్కడే పడితే ఇక్కడికే రోడ్డు ఎండ్ అయిపోయింది అనుకోండి, అది కంపల్సరీ న్యూట్రల్ అండి, మంచి చేయదు చెడు చేయదు. కానీ ఈ రోడ్డు ఇలా ఉందనుకోండి, ఇలా వచ్చిన రోడ్డు ఇలా ఉంది, రోడ్డు ఇలా ఉంది, వ్యక్తులు ఇటు వెళ్తున్నారు, తర్వాత ఇటు వెళ్తున్నారు, బోత్ సైడ్స్ ఇటు ఇటు రెండు దిక్కులు వెళ్తున్నారు కదా, అప్పుడే సమస్య వచ్చి పడుతుంది.
ఇటు కూడా వెళ్తున్నారు. అవును.
So ఎలాంటి సమస్య వస్తుంది అంటే, ఇట్నుంచి వచ్చిన వాళ్ళు ఇటువైపు ఇటు అయిందనుకోండి, తూర్పు ఈశాన్యము ప్రభావం పడి మంచి ఫలితాలు వస్తాయి, సక్సెస్ రేట్ వస్తూ ఉంటుంది.
okay.
సో ఒకవేళ ఇది ఇటువైపు పడింది అనుకోండి, ఇది తూర్పాగ్నేయం ఎఫెక్ట్ ఉంటుంది. ఇటువైపు వస్తే తూర్పాగ్నేయం, ఇటు వస్తే తూర్పు ఈశాన్యం, తూర్పాగ్నేయం. మరి మీరు అనొచ్చు అది మంచి చేస్తుందా చెడు చేస్తుందా అంటే మనం అనుభవించే వాటిని బట్టి చెప్పుకుంటాం.
అవును.
మీకు ఎలాంటి ఫలితాలు వస్తాయి? ఎవరన్నా ఇంటికి వెళ్తే అదే అడుగుతారు, గురువారు అది ఏంటి అంటే మీకు వచ్చే ఫలితాలు ఏంటి చెప్పండి, మీకున్న లక్షణాలు ఏంటి చెప్పండి, మంచి చేస్తుందా చెడు చేస్తుందా మీరే చెప్పాలి, మేము చెప్పాల్సిన అవసరం లేదు. మీ అనుభవం మీకు తెలుస్తుంది. ఆ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత 5 దాటి 6వ సంవత్సరం వచ్చినప్పుడు ఫలితాలు తెలుస్తాయి. ఎలా తెలుస్తాయి? ఈ రోడ్ ఇటువైపు జనాలు ఇటు నడిచారనుకోండి, ఈ ఎఫెక్ట్ పడితే సేమ్ తూర్పు ఈశాన్యం వల్ల వచ్చే లాభాలు ఏంటి, పేరు ఖ్యాతి మంచి సక్సెస్ అని చెప్పాను కదా.
అవును.
సో అలా ఇంటికి పెద్ద కుమారుడు కూడా బాగా సక్సెస్ అవుతాడు, ఇంటి యజమాని కూడా బాగా సక్సెస్ అవుతాడు. సో ఇవన్నీ మంచి ఫలితాలు ఇస్తున్నట్టుగా అర్థం. కానీ ఒకవేళ ఇటే ప్రభావం ఎక్కువ పడితే గుర్తుపట్టడం ఎలా అంటే, ఇటువైపు వస్తే తూర్పు ఆగ్నేయం అండి, హెల్త్ ఇష్యూస్ వస్తాయి, అనారోగ్య సమస్యలు వస్తాయి, ఆర్థిక ఇబ్బందులు వస్తాయి. ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకి పెళ్ళిళ్ళు కావు. ఒకవేళ పెళ్ళయింది అనుకోండి, విడాకులయ్యే అవకాశం ఉంది అమ్మాయికి, లేదా అక్కడ ఉన్న యజమాని రాలు వితంతువుగా ఉంటుంది, భర్త చనిపోవడం ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆమె సఫర్ కావాలి కదా, ఆమె బాధపడాలి కదా. అది ఏంది? తూర్పు ఆగ్నేయము లక్షణం అన్నమాట. అంటే మరి తూర్పాగ్నేయ ఎఫెక్ట్ ఉందని నేను చెప్పిన ఆయన కనబడితే తూర్పాగ్నేయం ఉన్నట్టు, అంటే ఇటువైపు వస్తుంది అంటే అది తూర్పాగ్నేయం ఎఫెక్ట్ ఉన్నట్టే, ఇటు టర్న్ అప్ అయిపోయింది. అది మీ అనుభవంతో తెలుస్తుంది మీకు.
మళ్ళీ తూర్పు ఆగ్నేయం ఎఫెక్ట్ ఉన్న వాళ్ళు ఏమైనా సారీ రిపీట్, వాళ్ళకి ఏమైనా సొల్యూషన్ ఉంటుందా?
ఎస్ అండి, ఇప్పుడు నేను ఈ టాపిక్ తర్వాత ఎట్లా సొల్యూషన్ ఉందో చెప్తాను నేను. అంటే దానికి కూడా ప్రతిదాని రెమెడీ ఉంటుంది. మనకు ఒక జ్వరం వచ్చింది అనుకోండి, హెల్త్ బాగాలేదు, మెడిసిన్స్ వాడుతూ ఉంటాం కదా. సో అంత మాత్రాన్ని ఇల్లు వదిలిపెట్టుకోవాల్సిన అవసరం లేదు.
లేదు.
మనకు అనారోగ్యం వస్తే మనం చనిపోవడమేనా ఇక. సో హాస్పిటల్కి వెళ్తే రెమెడీ ఉంటుంది కదా, మెడిసిన్స్ ఇస్తారు కదా. ఆరోగ్యం ప్రతి దానికి కూడా ఉంటుంది, ప్రతి దానికి రెమెడీ ఉంటుంది.
అలాగే తూర్పు ఆగ్నేయం వాళ్ళకి కూడా రెమెడీ ఉంది.
భయపడాల్సిన అవసరం లేదండి, బెంబేలెత్తిపోవాల్సిన అవసరం లేదు. ఈ టాపిక్ తర్వాత నేను రెమెడీ టాపిక్ కూడా చెప్తాను, ఎవరికి ఎలా ఉంటుంది, ఎలా చేసుకోవాలో చెప్తాను, మీరు ఫాలోఅప్ చేసుకోండి, ఓకేనా? సో తూర్పాగ్నేయం పడితే అనారోగ్య సమస్యలు ఎలా గుర్తించాలి?
తప్పకుండా సార్.
అనారోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, శుభాలు ఉండవు, ఇంట్లో లేడీ ఒంటరిగా ఉండే అవకాశం ఉంటుంది.
Okay sir.
Okay, so ఇది తటస్థం, అది మన అనుభవంతో తెలుస్తుంది. ఇది ఇలా వచ్చింది అనుకోండి, ఇది డైరెక్ట్ తూర్పాగ్నేయం అండి, ఇది డైరెక్ట్ తూర్పాగ్నేయం.
అవును.
దానివల్ల కంప్లీట్ నెగిటివే ఉంటుంది. ఎలా అనారోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, పెళ్ళిళ్ళు కావు, పెళ్ళిళ్ళు అయితే విడిపోవడం జరుగుతుంది. ఇవన్నిటి కారణం తూర్పు ఆగ్నేయం. అది మంచి ఫలితాలను ఇవ్వదు, అది మంచి ఫలితాలను ఇవ్వదు. ఇది ఇక్కడ చూడగానే అర్థమైపోతుంది మనకు. ఇప్పుడు నేను చెప్పింది ఇది గుడ్ అన్నాను, తర్వాత ఇది న్యూట్రల్ అన్నాను, తర్వాత ఇది బ్యాడ్. సో తూర్పు ఆగ్నేయం అంటేనే బ్యాడ్ అనమాట. అవి నెగిటివ్ ఫలితాలను ఇస్తుంది. కానీ దాన్ని ఎలా కట్ చేసుకోవచ్చో చెప్తాను నేను. సో ఇది బ్యాడ్. తర్వాత ఇంకొకటి అమ్మ, ఇగో ఈ కార్నర్ నుంచి ఒకటి వస్తుంది, ఈ కార్నర్ నుంచి ఒకటి వస్తుంది. ఇది ఏం చేస్తుంది, ఇక్కడ పడుతుంది, ఇక్కడ పడుతుంది. చూడండి దీని మాయాజాలం. ఇది రెండు సేమ్ దీనిలాగానే, ఇది వచ్చేసి ఇక్కడ పడుతుంది, ఇక్కడ.
అవును సార్.
కాకపోతే ఈ రెండు ప్లేస్లే దీనికి, ఇటు పడ్డది ప్లేసే, ఇటు పడ్డది ప్లేసే. కానీ ఇటువైపు వచ్చినప్పుడు ఈ కార్నర్లో ఆగ్నేయంలో veedhi potu అనమాట. ఈ కార్నర్లో వచ్చినప్పుడు చూడండి దక్షిణాగ్నేయం అంటాం, తూర్పు ఆగ్నేయం అంటాం. ఈ దక్షిణాగ్నేయంలో పడేది ఇది మంచి అండి, అంటే ఇటువైపు వచ్చేది మంచి, ఇటువైపు పడేది చెడు. ఇది మళ్ళీ తూర్పు ఆగ్నేయం చూపిస్తుంది. సో ఇది చెడు లక్షణాలు ఉంటాయి, ఇది మంచి లక్షణాలు ఉంటాయి. అంటే ఈ కార్నర్గా వచ్చినప్పుడు ఒకటి మంచి ఒకటి చెడు జరిగే అవకాశం ఉంటుంది. అంటే ఈ విధంగా దీంట్లో కంప్లీట్గా మంచే, రెండు మంచియే, ఇటు పడ్డా మంచిదే, ఇటు పడ్డా మంచిది. ఇక్కడ వస్తే మాత్రం ఒక మంచి చెడు ఉంటుంది. సో దీన్ని చూసి ఆలోచించి ఫలితాలను బట్టి నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు మీరేమంటారు, రెమెడీ చెప్పండి అంటారు, అంతే కదా?
అంటే కొంతమంది ఓన్ హౌసెస్ కొనేసుకొని అక్కడే కొన్ని సంవత్సరాల నుంచి ఉంటున్న వాళ్ళు ఉంటారు.
అవును, ఎస్, అవునండి, ఇబ్బంది అవుతుంది కదా.
ఖాళీ చేయాలంటే కొంచెం ఇబ్బంది పడతారు.
ప్రతిదానికి రెమెడీ ఉందండి, ప్రతిదానికి రెమెడీ ఉంది. సో ఇది మంచిదే, ఇది మంచిదే, ఇది రెండు న్యూట్రల్గా ఉన్నాయి, కొంచెం న్యూట్రల్గా ఉన్నాయి.
కొంచెం
ఫస్ట్ నేను దేని గురించి చెప్తాను, తూర్పు ఆగ్నేయం గురించి చెప్తాను. చూడండి, తూర్పు ఆగ్నేయం ఈ విధంగా వచ్చింది. ఏం చేయాలి, ముందే తూర్పు ఆగ్నేయం ఈ విధంగా వస్తుంది కనుక ముందు ప్లాట్ కొన్నప్పుడే, ఓపెన్ ప్లేస్ కొన్నప్పుడే మనం చూస్తాం. అప్పుడు ఏం చేయాలంటే కాంపౌండ్ను కాస్త లోపలికి తీసుకొని, ఈ కాంపౌండ్ ఉంది కదమ్మా, ఈ కాంపౌండ్ ఏం చేయాలి అంటే మనం కాస్త లోపలికి రావాలి, ఒక 2 ఫీట్ లోపలికి రావాలి.
వచ్చేసి ఓకే.
లోపలి 2 ఫీట్ లోపలికి వచ్చేసి ఏం చేయాలి, ఇక్కడ కాంపౌండ్ ఒకటి ఇండివిజువల్గా కాంపౌండ్ రావాలి, ఇలా ఒక అడిషనల్గా ఈ మధ్య 2 ఫీట్ గ్యాప్ ఉండాలి.
ఆహా, ఓకే ఓకే.
సో ఈ వాల్ రావాలన్నమాట.
ఓకే.
ఈ కాంపౌండ్ వేరే, ఈ కాంపౌండ్ వేరే. అప్పుడు ఇక్కడి నుంచి వచ్చేది ఇటు డైరెక్ట్ it అవుతుంది, డైరెక్ట్ it అవుతుంది, అదే డైరెక్ట్ it అవుతుంది, అది కట్ అయిపోతూ ఉంటుంది.
అవును, ఆ వాల్కి హిట్ అవుతుంది.
సో మరి ఇంకొక మార్గం ఏంటి అంటే, నేను నా వీడియోలో, నేను నా పరిశోధనలో చెప్పాను చాలామందికి, నా వీడియోలలో ఏం చెప్తూ ఉంటాను అంటే తులసి మొక్కలు పెంచండి అని చెప్తూ ఉంటాను. సింపుల్ రెమెడీ, తులసి మొక్కలు పెంచండి. మీరు ఏం చేయండి సార్, ఇక్కడ ఆల్రెడీ కాంపౌండ్ ఇలా ముందే వచ్చేసింది, ఇప్పుడు మనం తొలగించలేకుండా ఉంటుంది కదా కొన్ని కాంపౌండ్లు తొలగించలేము, అప్పుడు ఇక్కడ తులసి చెట్లు పెట్టేయండి, అప్పుడు ఇక్కడ తులసి చెట్లు పెట్టేయండి. దానివల్ల ఏమవుతుంది, ఆ దోషం అనేది వెళ్ళిపోతూ ఉంటుంది. లేదు సార్ ఇంకా పరిపూర్ణంగా చెప్పండి అని అంటే ఇంకో మార్గం అండి, ఇక్కడ చిన్న ఒక రూమ్ లాగా క్రియేట్ చేసుకోవచ్చు. ఇలా ఒక రూమ్, ఒక షట్టర్ కానీ ఒక రూమ్ కానీ వేసుకొని ఏం చేయాలి అంటే మన కాంపౌండ్ మళ్ళీ ఇండివిజువల్ ఉండాలి, దీన్ని టచ్ కాకూడదు, దీన్ని టచ్ కాకూడదు. అప్పుడు ఏమవుతుంది, ఇది దీనికి మాత్రమే హిట్ అవుతుంది.
ఇంటికి రాదు, ఇది బ్రేక్ చేస్తుంది, ఇంటికి ఇది బ్రేక్ చేస్తుంది.
అవును అవును.
కానీ కొందరు ఏం చేస్తారు అంటే ఇలా చేసి ఇక్కడ షట్టర్ వేసుకుంటారండి. ఇది తప్పు. దీనివల్ల ఏమవుతుంది, వాళ్ళ ఆగ్నేయం కట్ అయిపోతూ ఉంటుంది. ఇది ఆగ్నేయం ఇక్కడి నుంచి వచ్చే దోషము ఇక్కడ టచ్ అవుతుంది, ప్లస్ ఇంటికి ఆగ్నేయం కట్ అవుతుంది, డబుల్ ప్రమాదం జరుగుతుంది. కొంతమంది ఇలా చేస్తారు, అలా చేయొద్దండి. నేనేమంటాను అంటే సో మీ కాంపౌండ్ ఇలా లాక్కోండి,
మనకు ప్రాబ్లం ఉన్నది ఈ ప్లేస్లో మాత్రమే.
ఈ ప్లేస్లో ఇదంతా మంచిదే.
అవును.
అంటే ఇక్కడ పడుతున్న దానికి చెప్పాను అనమాట. దీనికి సార్ ఇది మిడిల్లో ఉంది, ప్రాబ్లం చేస్తున్నప్పుడు కాస్త ముందుకు రండి, ఇలా చేసుకోండి, ఇలా చేసుకోండి. ఇప్పుడు ఇది ముందుకు లాగండి, లేదా కాంపౌండే అనుకోండి. అప్పుడు అన్నట్టుగా ఓన్లీ కాంపౌండే కట్టుకుంటాము అంటే 2 ఫీట్ గ్యాప్ తోటి కాంపౌండ్ కట్టుకోండి, ఈ విధంగా కాంపౌండ్ కట్టండి. లేదు సార్ మేము ఒక షెడ్ వేస్తాము, షటర్ లాంటిదంటే ఇలా షటర్ వేసుకోండి. ఓకే, ఇంటికి దీనికి లింక్ పెట్టకూడదు. లేదు సార్ మా ఇల్లు ఆల్రెడీ కట్టేసాము అంత అయిపోయింది అని అంటే నేనేమంటున్నాను, ఇక్కడ తులసి చెట్లు పెంచండి అంటాను, మొత్తం తులసి చెట్లు పెంచండి అంటాను.
Okay sir.
So ఇన్ని రకాలుగా మార్గం ఉంది. అంటే మనము veedhi potu పడగానే భయపడాల్సిన అవసరము లేదు, ఇన్ని రకాలుగా చూసుకొని సరి చేసుకోవచ్చండి.
లేదు. veedhi potu తగిలింది అని తెలుసుకోగానే ఇలాంటి రెమెడీస్ యూజ్ చేసుకోవచ్చు మనం.
తప్పకుండా తప్పకుండా అంతే.
ఓకే సార్, veedhi potu అనే వీడియో కాన్సెప్ట్ మీద మా ప్రేక్షకులకి ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు. చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని విషయాలు సార్ ద్వారా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. Thank you.